హలో అండి. ఎవరికైనా కూడా హైదరాబాదీ Biryani అనగానే, bagara రైస్ అనగానే నోరు ఊరిపోతుంది కదా. అయితే bagara రైస్ నేను నా స్టైల్లో ఎలా చేశాననేది వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడా కూడా మీరు అనుకున్నట్టుగా నేను చేసే bagara కొంచెం ఉండకపోవచ్చు. ఒకసారి ట్రై చేద్దాం రండి. అండ్ చాలా సింపుల్ మెథడ్లో ఎప్పుడైనా వంట తొందరగా చేసేసేయాలి, డెలీషియస్గా తినాలనిపిస్తుంది అంటే మాత్రం నాకు ఇష్టమైన bagara రైస్. నేను చాలా రకాల బిర్యానీలు తిన్నాను, చాలా టేస్ట్ చేశాను, కానీ ఇది నాకు చాలా చాలా ఇష్టం. It is very simple but very delicious. అయితే దీనికోసం ఏం చేయాలో చెప్తాను వినండి. మీకు ఒకవేళ కనుక ఈ ప్రొసీజర్ నేను చెప్పేటప్పుడు అర్థం కావట్లేదు అనుకుంటే నా ప్రీవియస్ వీడియోలోనూ ఉంది, నిన్న లైవ్ వీడియోలో కూడా ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. నిన్న ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ నేను చేశాను, అదే వీడియోలో మీరు ఒకసారి తప్పకుండా లైవ్లో చెక్ చేసుకోండి. చాలా సింపుల్ అండి, ఎవరికైనా అర్థమైపోతుంది. అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ కౌగి, ఏదన్నా ఆవు నెయ్యి ఒక చెంచా, ఒక చెంచా మామూలు రెగ్యులర్ కుకింగ్ ఆయిల్ వేసుకోండి ప్యాన్లో. అయితే ఒక్క విషయం తెలుసా, మీరు ఆవు నెయ్యి కనుక వద్దు అనుకుంటే పర్వాలేదు, కానీ రెండు చెంచాలు కుకింగ్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఇప్పుడే ఆన్ చేయకండి, జస్ట్ పెట్టండి మూత పెట్టి అంతే. అయితే ఇప్పుడు ప్రొసీజర్ ఏంటంటే రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఏమేం వేయాలో చెప్తాను వినండి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి. అయితే పచ్చిమిర్చి చిన్నవా పెద్దవా, మీకు ఎంత స్పైస్ కావాలో ఒకసారి గమనించుకోండి. పెద్దవైతేనేమో రెండు సరిపోతాయి, చిన్నవైతే మూడు నుంచి నాలుగు వరకు. మరీ ఘాటుంటే కూడా మనం తినలేమన్నమాట. అయితే మూడు పచ్చిమిర్చి వేసుకోండి. చిన్న మీడియం సైజు చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేయండి. తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసేసినవి మాత్రమే వేసుకోండి. ఆ తర్వాత పావు చెంచా పసుపు, అర చెం లేదంటే పావు చెంచా పసుపు. పసుపు ఎప్పుడు కూడా పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఎక్కువగా వేసుకోకూడదు, పావు చెంచా పసుపు సరిపోతుంది. అయితే ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ధనియాలు లేదా ధనియాల పొడి, ఒక చెంచా గరం మసాలా, ఒక చెంచా అంటే అర చెంచా ఉప్ప, మీరు ఎంత తింటారో గమనించుకొని నేను ఫస్ట్ అయితే అర చెంచా ఉప్పు చెప్తాను వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక్క విషయం అండి, గరం మసాలా అనేది ఎప్పుడూ కూడా మనం నాన్ వెజిటేరియన్ ఛానల్ కాదు కాబట్టి వెజిటేరియన్ ఛానల్లో నేనేం చేస్తానంటే చోలే మసాలా కానీ, పావు బాజీ మసాలా కానీ, రకరకాల గరం మసాలాలు సెలెక్ట్ చేసుకొని నాకేం నచ్చుతాయో చూస్తాను. చూసి బాగా డామినేషన్ లేనటువంటి గరం మసాలా టేస్ట్ ఎలివేట్ చేయాలి తప్ప బాగా స్పైసీగా ఉండకూడదనమాట. అది ఇక్కడ ఇంపార్టెంట్. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక పావు కప్పు కొత్తిమీర ఆకులు కూడా ఆ మిక్సీ జార్లో వేసి చక్కగా అన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, మీరు టమాటా అనేది అస్సలు పెద్ద పెద్ద ముక్కలుగా వేయొద్దు. ఒక చిన్న టమాటాలు అర ముక్క కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టాం కదా. ఈ బగారా బిర్యానీకి కొంచెం ఆయిల్ పడుతుందండి. మనం తక్కువ ఆయిల్ వేస్తే ఆ ఫ్లేవర్ అస్సలు రాదు. సో రెండు చెంచాల కుకింగ్ ఆయిల్, ఒక చెంచా నెయ్యి వేసుకోండి. లేదండి మేము తక్కువ ఆయిల్ అయినా తింటామనుకుంటే తగ్గించి వేసుకోండి. ఈ రెసిపీ కొంచెం పడుతుందన్నమాట ఆయిల్. అలా నేనేం చేస్తానంటే రెండు చెంచాల కుకింగ్ ఆయిల్, ఒక చెంచా నెయ్యి, లేదు అంటే ఒక చెంచా నూనెకి ఒక చెంచా నెయ్యి సరిపోతుంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ జార్లో పట్టామో ఆ కంటెంట్ ఆ కంటెంట్ అంతా కూడా నేను కడాయిలో వేసేస్తాను. అదే మూకుడులో లేదా ప్యాన్లో, నాన్ స్టిక్లో చేస్తాను నేను. అలా చేసి స్లోగా మీడియం ఫ్లేమ్ మీద తిప్పుతూ ఉండాలి. ఇక్కడ ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే, కరివేపాకు ఆకులుంటే సన్నగా తరిగిన సిజర్తో వేయండి. ఏంటండి బగారాలో కరివేపాకు ఏంటి అని అనుకోకండి. సన్నగా తరిగిన కరివేపాకు ఆకులు ఒక పావు కప్పు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నా మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఎక్కువ వద్దు, మళ్ళీ రెండే రెండు చెంచాలు, అది మాత్రం మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి. పెరుగు వేసుకోవాలి. ఎందులో ఆ గ్రేవీ ఏదైతే మీరు కుక్ చేస్తున్నారో ప్యాన్లో దాంట్లోనే. మీకు చెప్తుంటే నాకు నోరూరిపోతుంది, మళ్ళీ కుక్ చేసుకొని తినేద్దామా అనిపిస్తుంది కదా. బగారా అంత టేస్టీగా ఉంటుంది, నాకు చాలా చాలా ఇష్టం. తొందరగా ఎప్పుడైనా నాకు ఓపిక లేనప్పుడు టక్కన వెళ్ళిపోయి బగారా చేసేస్తా, తొందరగా అయిపోద్దని చెప్పి. అయితే రెండు చెంచాల పెరుగు వేసుకొని అలా గ్రేవీని మంచిగా కలుపుతూ కలుపుతూ మూత పెట్టుకోవాలండి. ఎప్పుడు మూత పెట్టుకోకపోతే ఏది కూడా తొందరగా కుకింగ్ అవ్వదనమాట. అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, నాకు కొద్దిగా పావు కప్పు నీళ్లు సరిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్యలో రెండు మూడు సార్లు కలపండి, అడుగంటనివ్వకండి. అంతేనండి. ఇప్పుడు ఒక్క విషయం చేయండి, అది అది మగ్గుతుండగా అలా స్టవ్ మీద రెండు ఆలుగడ్డలు తీసుకొని పొట్టు తీసేసి కాస్త మీడియం సైజ్ ముక్కలు, లార్జ్ పీసెస్ వద్దండి, చిన్న చిన్న ముక్కలు లేదా మీడియం సైజ్ ముక్కలు తీసుకొని కట్ చేసి రెండు ఆలుగడ్డలు సరిపోతాయి, దాంట్లో వేసేసేయండి. గ్రేవీ కంటెంట్లో వేసి ఇప్పుడు అది బాగా చక్కగా పచ్చి వాసనంతా పోవాలి. అల్లం ఉంది కదా అని ఎక్కువగా వేయకండి, మెజర్మెంట్ ప్రకారం అయితే హాఫ్ స్పూన్ అల్లం చాలన్నమాట. అల్లం పచ్చి ఫ్రెష్ జింజర్ అయితేనే దాని అరోమా కరెక్ట్గా వస్తుంది మీకు. అంతేనండి. ఇప్పుడు మనం అన్నీ అక్కడ బాగా వేగిపోయిన తర్వాత ఆ కడాయిలో కంటెంట్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేనైతే ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో కుక్ చేస్తున్నాను. ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత బౌల్లో ఇప్పుడు ఏం చేశానంటే ఈ కంటెంట్ అంతా కలిపి ఆ బౌల్లో వేసేసాను. వేసిన తర్వాత ఒక కప్పు బియ్యం తీసుకొని నేను ఎలా అంటే కవర్లోనే వన్ వన్ కేజీ బియ్యం లేదా ఫైవ్ ఫైవ్ కేజీస్ రైస్ ప్యాకెట్లో ఎక్కడా కూడా అన్క్లీన్గా ఉండకుండా పురుగు పట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటానన్నమాట. ఒక్క బిర్యానీకి మాత్రమే ఎలా అంటే వన్ కేజీ రైస్ ఉందనుకోండి, ఫ్రెష్గా ఉండి నేను డైరెక్ట్గా రైస్ వేసేస్తాను. ఎందుకంటే లేదు అంటే మనం వాష్ చేసి వేసుకోవాలనుకుంటే మాత్రం మీరు వాష్ చేసేటప్పుడు చేసిన తర్వాత కొంచెం లేదు అంటే ఎందుకు వేయటం అంటే Biryani మెత్తపడకుండా వేస్తానన్నమాట. లేదండి మాకు అలా వద్దు అనుకుంటే మీరు బియ్యం నీట్గా కడిగేసుకొని వేసుకోండి. అది మీ మీ యొక్క క్వాలిటీ బట్టి. నేనేంటంటే ఆర్గానిక్ ఫైన్ క్వాలిటీ రైస్ తెప్పిస్తానండి. అవి చాలా క్లీన్గా ఉంటేనే తీసుకుంటా. సో దాంట్లో ఏం డస్ట్ ఏం క్యాచ్ అవ్వదు, క్లీన్ చేసి పెడతారు. లేదండి మాకు అలా వద్దు అనుకుంటే ఒక కప్పు బియ్యాన్ని మీరు నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో నేను కంటెంట్ అంతా కూడా ఆ బౌల్లో వేసేసాను. వేసిన తర్వాత ఒక కప్పు బియ్యానికి కరెక్ట్గా రెండు కప్పుల నీళ్లు వేసి నేను ఏం చేస్తానంటే ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్ కదా, రైస్ మోడ్లోనే పెట్టేస్తాను, Biryani మోడ్లో పెట్టను. Biryani మోడ్లో కొంచెం మెత్తగా అటు ఇటుగా వస్తుంది, నాకు అలా అనిపించింది. రైస్ అనుకోండి కొంచెం పలుగ్గా ఉడుకుతుంది. నా ప్రెషర్ కుక్కర్లో ఏంటి అంటే ఇది నాకు టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. లేదు అనుకుంటే మీరు రెగ్యులర్ రైస్ కుక్కర్స్ ఉన్నా కూడా సేమ్ ఇదే మెథడ్, దాంట్లో ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్లు వేసేయటమే. కింద గ్రేవీతో మీకు సంబంధం ఏం లేదు. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకుంటే మామూలు ఎలక్ట్రిక్ కుక్కర్లో ఎంతసేపట్లో ఉడుకు ఉడుకుతుందో చెక్ చేయండి. ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్లో నాకు పది నిమిషాల్లో రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ వెజిటేబుల్ బగారా రైస్లో ఒక్క విషయం చెప్తున్నాను. నాకు ఎప్పుడు ట్వంటీ నాకు రౌండ్ the month నాకు ఎప్పుడు కూడా ఇంట్లో గ్రాసరీ ఉంటాయి, మళ్ళీ గ్రీన్ పీస్ అవన్నీ ఉంటాయి. కానీ అన్నీ వేసి నాకు వండాలనిపించదు. మేము ఎక్కువగా ఫ్రూట్స్ వెజిటబుల్స్ తింటూనే ఉంటాం కదా, డాక్టర్స్ అంటే కొంచెం కాన్షియస్గా ఉంటాం వెజిటబుల్స్ పండ్లు తినడం. కాకపోతే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో కొంచెం బఠానీలు వేస్తే బాగుండు, ఇంకొన్ని క్యారెట్లు వేస్తే బాగుండు, ఇంకొక బీన్స్ వేస్తే, అదంతా వెజిటబుల్ Biryani. ఇది ప్లెయిన్ బగారా. నాకు ఇలా ప్లెయిన్ బగారా అంటే నాకు ప్లెయిన్ బగారా అంటే చాలా చాలా ఇష్టం. అయితే ఇందులో సింపుల్గా అయిపోయే రైతా బాగుంటుంది చూడండి. మీకు తొందరగా అయిపోవాలంటే ఒక కప్పు పెరుగు తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాస్త కీరా ముక్కలు, కొంచెం ఒక టమాటా ముక్క వేసేసి కొద్దిగా ఉప్పు జీలకర్ర వేసుకొని కొత్తిమీర వేస్తే రైతా రెడీ అయిపోతుంది. లేదంటే మీరు ఏదన్నా గ్రేవీ బేస్ చేసుకొని పన్నీర్ కర్రీ కానీ గ్రీన్ పీస్ కర్రీ కానీ చేసుకోవచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చెక్ చేస్తే అలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మంచిగా పన్నీర్ కర్రీ చేశాను, గ్రేవీ కర్రీస్ చాలా చాలా ఉన్నాయి. గుత్తొంకాయ మసాలా కర్రీ ఉంది, గ్రీన్ పీస్ కర్రీ ఉంది. చాలా ఫాస్ట్గా ఎలా కిచెన్లో వర్క్ అయిపోతుందా అనేది నాకు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంకొక విషయం, ఇక్కడ మీరు మీరు తీసుకున్న మెజర్మెంట్కి ఒకటిన్నర కప్పు బియ్యం కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైస్ ఎప్పుడు అది టేస్టీగా ఉంటుందంటే మనం వేసినటువంటి ఆ గ్రేవీ అంతా కూడా చక్కగా ప్రతి ఒక్క రైస్ పార్టికల్కి నీట్గా పట్టాలి. అప్పుడే ఆ డెలిషియస్నెస్ మనకి అందుతుందన్నమాట. నాకు ఎప్పుడైనా వండేయాలంటే తొందరగా అయిపోవాలి, ఎప్పుడైనా బిజీగా ఉన్న టైంలో అలా కుక్కర్లో సైలెంట్గా ఉడికిపోతుంది. అయితే మనం బాస్మతి రైస్తో చేయాలంటే మాత్రం దాన్ని కొంచెం ఓపికగా చేసుకోవాలి. మామూలు బగారా రైస్ లాగా బాస్మతి రైస్ చేస్తే మెత్తబడిపోతుంది. సో అది వేరే టిప్స్ అనమాట. మీకు నచ్చిందా బగారా రైస్? అయితే వేరే దానికి దీనికి ఏంటండి డిఫరెన్స్ అంటే, ఈ బిర్యానీ ఆకులు అవన్నీ, దాల్చిన చెక్క, ఇలాచి అవన్నీ వేసినప్పుడు మరాఠీ ముక్క మనకి ఫ్లేవర్ వస్తుంది. కానీ నాకేంటంటే మధ్య మధ్యలో తలుగుతూ డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. సో నేను ఎప్పుడు చేసినా ఈ మెథడ్లోనే చేసుకుంటాను. అయితే ఇక్కడ గరం మసాలా మాత్రం చాలా చాలా మంచి క్వాలిటీ మీరు తీసుకోకపోతే మాత్రం ఈ ఫ్లేవర్ మనకి రాదు. అయితే వెజిటబుల్ బిర్యానీలో అయితే ఇప్పుడు మిక్స్డ్ వెజిటబుల్ మనకు ఆన్లైన్లో ప్యాకెట్లో వచ్చేస్తున్నాయి కదా, బీన్స్, క్యాలీఫ్లవర్, క్యారెట్ అన్ని కప్పుడు, గ్రీన్ పీస్ అన్ని కలిపి ఆ ప్యాకెట్లో వేసేసుకున్నా అయిపోతుంది. అలాంటి రెసిపీస్ కూడా నేను చాలా చేశాను. వీడియోలో ఒకసారి చెక్ చేయండి మీరు. వెజిటబుల్ రైస్ అని, బగారా రైస్ అని, బిర్యానీ అని, పన్నీర్ కర్రీస్ అని చాలా ఉన్నాయి. ఒకసారి మీరు గమనించండి. అయితే నిన్న లైవ్ వీడియో ఒకసారి చూస్తే నేను ఎలా మిక్సీలో ప్రతి ఒక్కటి వేసి మిక్సీ పట్టానో ఒకసారి చక్కగా గమనించండి. అంతేనండి, హోమ్ మేడ్ ఫుడ్ మన చేతులతో మనం చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎలాంటి కుకింగ్ ఆయిల్ కావాలి, మనకి ఎలాంటి మనం మసాలా దినుసులు వేస్తాము. కొంతమందికి ఉప్పు కారం ఎక్కువ తింటారు, కొంతమంది కొంచెం తక్కువ తింటారు, ఇలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి కదా. కొంచెం రా ఆనియన్ కానీ కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే కూడా దీంట్లో లెమన్తో అలా పిండి సర్వ్ చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. అయితే ఒక్క విషయం అండి, మీ దగ్గర కాజు కనుక ఉంటే వేయించేటప్పుడే, అంటే మనం గ్రేవీలా చేసాం కదా, దాంట్లో కొన్ని కాజు కూడా వేయండి. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కాజు రెసిపీస్ కూడా చేశాను, కాజుతో కర్రీ అని, కాజుతో ఇలా బగారాలో వేయటం అని ఒకసారి మీరు చెక్ చేయండి. ఒక్క విషయం అండి, ఎప్పుడు కూడా వంటింట్లో వంటలు ఎలా బాగా కుదురుతాయండి అంటే ఫస్ట్ లాజిక్స్ మనం తెలుసుకోవాలి. మెజర్మెంట్స్ కొత్తగా కుకింగ్ చేసుకునే వాళ్ళైతే మంచిగా మనకి ఎంత ఎంత రైస్కి ఎంత వాటర్ పడుతుంది, బియ్యం కొత్త బియ్యమా పాత బియ్యమా, మనం చేసే ప్రతి రెసిపీ కూడా చాలా ఓపికగా కాంబినేషన్స్ అర్థం చేసుకొని చేస్తేనే వంటలు బాగా కుదురుతాయి. తొందరపడి చేస్తే ఏమవుతుందంటే ఏ ఒక్క ఇంగ్రీడియంట్ ఎక్కువైనా కూడా ఆ రెసిపీ అస్సలు కూడా మనకి టేస్టీగా ఉండదన్నమాట. అయితే ఇందులో మనం కరివేపాకు వేసాం, గమనించారా? చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకొక విషయం, నెయ్యి లాస్ట్లో ఎప్పుడు వేయకండి, ఒట్టి నెయ్యి స్మెల్ డామినేట్ చేస్తుంది. ఫస్ట్లోనే వేసుకోండి. అయితే మీ దగ్గర పుదీనా ఉంటే రెండు మూడు ఆకులు పుదీనా వేయండి, అరోమా చాలా బాగుంటుంది.